శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. విత్తంతు సంపాదయ మేరుతుల్యం దానేతు తద్విద్ధి తృణేన తుల్యం ఇత్థం రఘో సర్వజితశ్చరిస్త్రాత్ త్వం సర్వజిది యాగకృతో నిబోధ అని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు దానతత్వాన్ని మరింత విస్తరించి మనకు బోధిస్తున్నారు. క్షణశః కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్. మనుస్మృతిలో మనుమహర్షి గారు ప్రతి క్షణము ప్రతి కణము, క్షణాన్ని జాగ్రత్త చేసుకోవాలి, కణాన్ని జాగ్రత్త చేసుకోవాలి. నాకు కోట్ల సంపద ఉంది కదా అని రూపాయి వెళ్ళాలని రోజు విధిలో పారేసుకుంటే కోట్లు మిగలవు. కణం కణంగా సంపదను పోగేసుకోవాలి, క్షణ క్షణంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నాడు. దాన్నే కొంచెం పదును పెడుతూ ఇక్కడ స్వామీజీ అంటున్నారు, సంపాదించేటప్పుడు డబ్బును మేరు పర్వతమంత సంపాదించు, కానీ దానం చేయవలసిన అవసరం వస్తే దాన్ని గడ్డి పరకతో సమానంగా చూడు. ఇది సాధ్యమా అంటే మహాత్ములు చేసి చూపించారయ్యా అంటూ సర్వజిత్ యాగాన్ని చేసినటువంటి రఘు చక్రవర్తి యొక్క ఉదాహరణ మనకు అందిస్తున్నారు ఈ సూక్తి యొక్క ఉత్తరార్థంలో. రఘుమహారాజు శ్రీరాముడి యొక్క వంశంలో శ్రీరాముడి కంటే కూడా పూర్వీకుడైన మహానుభావుడు తన యొక్క పరాక్రమ విశేషం చేత నాలుగు దిక్కుల్ని కూడా జయించి అపార సంపదను సంపాదించాడు. ఏమిట్రా ఈయనకి ఇంత మరీ మోజు, సంపద మీద మోజు అని ఊరంతా అనుకున్నారు, దేశమంతా అనుకున్నారు. కానీ దిగ్విజయ యాత్ర పూర్తి కాగానే ఒక్కసారిగా ఒకే ఒక యాగం చేశాడు ఆయన జీవితం మొత్తం మీద. సర్వజిత్ యాగం అనే పేరుతో యాగం చేశాడు. ఆ సర్వజిత్ యాగానికి లక్షణం ఏంటంటే తనకుండేటువంటి సర్వస్వాన్ని దానం చేసేయాలి, కట్టుబట్టలతో సహా మొత్తం దానం చేసేయాలి. ఆ యాగం చేశాడు. మొత్తం అంతా దానం చేసేవాడికి ఇంట్లో వండుకునేందుకు గిన్నెలు లేకుండా పోయినాయి. మట్టి ముంతలు తెచ్చుకుని ఇంట్లో వంట చేసుకు తింటున్నాడు. రాజ్య పరిపాలన మాత్రం చేస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో కౌత్సుడు అనేటువంటి ఒక మహర్షిపుత్రుడు వచ్చి, అయ్యా నేను గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలి, నాకు కొంత సొమ్ము కావాలి అన్నాడు. ఎంత కావాలయ్యా అన్నాడు. 14 కోట్లు అన్నాడు. ఇంట్లో ఏముంది? మట్టి ముంతలు. మరి 14 కోట్లు ఎక్కడ చేస్తాడు? దిగ్విజయయాత్ర అయిపోయింది, అందరికీ రాజులందరినీ ఓడించేశాడు. మళ్ళీ ఓడించిన వాళ్ళ మీదకి మళ్ళీ యుద్ధానికి ఎక్కడ పోతాడు? తప్పు. అందుకోసం ఈ మాట కుబేరుడి మీదకి యుద్ధానికి వెళ్ళాలని సంకల్పం చేసుకున్నాడు. ఈయన సంకల్పం తెలియంగానే భయపడిపోయి కుబేరుడు ఈయన యొక్క ధనాగారంలో మొత్తం అంతా కూడా బంగారు కాసులు కురిపించేశాడు.
తెల్లారేపటికల్లా వార్త వచ్చేసింది. మొత్తం అంతా బండ్లకి ఎత్తించండి అన్నాడు ఆయన. ఎంత ఉందో లెక్క పెడదామన్నారు అధికారులు. ఎంత ఉన్నా సరే ఆయన కోసం వచ్చింది కనుక కౌత్సుడికి చేయాల్సింది అన్నాడు. ఆ కౌత్సుడు నాకు 14 కోట్లే కావాలని దాని మీద నయా పైసా కొక్కలేదన్నాడు ఆయన. పెద్ద పోటాడైపోయింది. ఆ సర్వజిత్యాగం చేసి సమస్త దిక్కులను జయించి సంపద తెచ్చినటువంటి రఘుమహారాజు ఒక్కసారిగా దానం చేసేసాడు. తర్వాత కుబేరుని జయించి సంపద వస్తే అది మొత్తం అంతా తీసుకుపోంటున్నాడు. కనుక సంపాదించేటప్పుడు అంత పౌరుషాన్ని చూపి సంపాదిస్తాడు, దానం చేసేటప్పుడు అంత గడ్డి పరకలాగా భావించి దానం చేసేస్తారు. మహానుభావులకు లక్షణం అయ్యాది. అలాగే పుచ్చుకునే మహానుభావుడు ఉన్నాడు కౌత్సుడు. ఆయన గురువుగారి కోసం 14 కోట్లు అడిగాడు. ఆ 14 కోట్లు దాటి నాకు ఒక కాసు కూడా ఎక్కువ ఉంటే పుచ్చుకొని అన్నాడు. ఆయన పేచీ పెట్టేశాడు. గురువుగారికి ఇవ్వడం కోసం అయితే నాకు బంగారం నాకెందుకు, నేను గురువుగా ఉన్నవాడిని, మహర్షిగా ఉన్నవాడిని, నాకు బంగారంతో పని లేదు, నాకు అక్కర్లేదు, గురువుగారికి ఇస్తాను ఒప్పుకున్నాను, తీసుకెళ్తున్నాను, అంతవరకే అన్నాడు. కనుక నిజమైన మహానుభావులున్నారే ద్రవ్యమునందు నిరపేక్షులుగా ఉంటారు. నిరపేక్షులుగా ఉన్నారు కదా అని సంపాదించకుండా ఉండరు. సంపాదించేవాడు మహాపౌరుషంతో సంపాదిస్తారు. దీన్ని గ్రహించి ఓ సాధకుడా, నువ్వు కూడా సంపాదన సమయంలో బాగా సంపాదించు, కానీ మొత్తం అంతా కూడా నువ్వు తినటానికి పోగా మిగిలిందంతా కూడా అది పరమేశ్వరుడు నీకు దానం కోసం మాత్రమే ఇచ్చాడు అని నువ్వు భావన చేయాలి తప్పితే దాంట్లో కూడబెట్టి తరతరాలుగా సుఖించాలనేటువంటి సంకల్పం నువ్వు చేయకూడదయ్యా. పరిపూర్ణమైన దానతత్పరుడు కావాల్సింది, రఘుమహారాజుని ఆదర్శంగా పెట్టుకోవాల్సింది అని దానానికి ఒక పరాకాష్ఠని మనకి చూపిస్తున్నారు. అటువంటి పరాకాష్ఠ స్థితిని అందుకునేందుకు మనంతా ప్రయత్నం చేద్దాం. జయ గురుదత్త.